హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నెల్లూరు చేపల పులుసు. అంటే నెల్లూరులో ఫేమస్ కదా. సో నెల్లూరు చేపల పులుసు సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా నెల్లూరుకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి ఒక్కసారైనా, చాలా బాగుంటుంది అనమాట. ఇవి వచ్చేసి గండెలు చేపల పులుసు అనమాట. ఈరోజు మామిడికాయ వేసి చేస్తే అద్దరిపోద్ది టేస్ట్. సో ఫ్రెష్గా ఇప్పుడే మనం కట్ చేసుకొని తీసుకొచ్చామన్నమాట. నీట్గా క్లీన్ చేసేసింది మా శ్రావణి, మా కోడలి అమ్మాయి. సో చూస్తున్నారు కదా, నేనైతే మామిడికాయ అయితే పచ్చి మామిడికాయ కట్ చేస్తున్నాను, చక్కగా పేస్ట్ చేస్తున్నాను పైన పీల్ అంతా తీసేసి. తర్వాత వచ్చేసి అవి వచ్చేసి టమోటాసు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఈ విధంగా చక్కగా కట్ చేసుకుంటున్నాను. నేనైతే టమాటాలు కూడా పేస్ట్ చేసేస్తానండి. పైన ఇట్లా తొడిమి ఉంటుంది కదా, అదంతా కట్ చేసేసి చక్కగా ఇట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసి నేను మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. అన్నీ కూడా పేస్ట్ చేసేస్తాను అనమాట మెత్తగా. అప్పుడే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. మనకి అంత సపరేట్ సపరేట్గా ముక్కలు ముక్కలుగా లేకుండా చాలా మంచిగా గ్రేవీ వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే నేను నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పచ్చి చేపల్లో కావలసినంత సాల్టు, కారం, ఉప్పు కారం అంతా వేసుకోవాలి. ఉప్పు కాస్త కావలసినంత మోతాదులో వేసుకోండి, కాస్త ఎక్కువ వేసుకుంటారు అంటే చేపల కూర కాబట్టి ఉప్పు కారం ఎక్కువ పడుతుంది. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు ఉప్పు కారం వీటికైతే నీట్గా పట్టించేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయాలి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు, నేనైతే వెయ్యను. సో ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేశాను, చేపల కూర కడాయి అయితే పెట్టేశాను. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది చేపల కూరలో, ఉప్పు కారం ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుంది అనమాట. సో ఈ ఆనియన్స్ కట్ చేసి పెట్టిన ఆనియన్స్ అంతా కొంచెం పోపు గింజలు వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసిన ముక్కలు అన్నీ వేసేసి మంచిగా రోస్ట్ చేస్తున్నాను. ఈ లోపల నేనైతే ఈ మామిడి ముక్కలు కట్ చేశాను కదండి, అవైతే మెత్తగా పేస్ట్ చేసేస్తున్నాను. నేను ముందే చెప్పాను, టమోటాలు మామిడి ముక్కలు మెత్తగా పేస్ట్ అయితే చేస్తాను. అప్పుడే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. తొడేలు తొడేలుగా తొప్పలు తొప్పకలుగా ఉండకుండా ఉంటుంది కర్రీ అంతా కూడా. ఓకేనా? ఇప్పుడైతే మామిడి ముక్కల్లో ఈ టమాటా ముక్కలు కూడా వేసేసి పేస్ట్ చేస్తూ ఉన్నాను. పక్కనైతే నేను చింతపండు కూడా చిన్న గిన్నెలో అయితే నానబెట్టి పెట్టేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నెల్లూరు ఫేమస్ అంటే చేపల పులుసే కదా. సో ఇప్పుడైతే ఫ్రై అయిపోతున్నాయి ఆనియన్స్, మనం వేసుకున్న ఆనియన్స్. మా శ్రావణి అయితే పక్కన చేరి చూస్తూ ఉంది, అత్తమ్మ చేపల కూర చాలా బాగుంటుంది నువ్వు చేస్తే, నేను కూడా చూస్తాను ఒకసారి ట్రై చేస్తాననేది. ఇక్కడ ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి, లేదంటే చేపల కూర అసలు టేస్టే ఉండదు. ఇప్పుడైతే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేనైతే ఈ పేస్ట్ వేసేసాను. ఏంటి, ఈ మామిడి ముక్కలు టమోటా ముక్కలు పేస్ట్ చేసుకున్నాను కదా, అది అది కొంచెం అటట ఫ్రై చేసినాక నేను నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అనేది అందులో వేస్తూ ఉన్నాను.
చింతపండు గుజ్జు కూడా మనం చక్కగా మ్యాష్ చేసేసి ఆ వాటర్ వరకే వేసుకోవాలి, చింతపండు నీళ్ళు వరకే వేసుకోవాలి. అది కూడా నీళ్ళు కొంచెమే పోసుకోవాలండి. ఇవి కొంచెం మరగనివ్వాలి. ఏంటి ఇప్పుడు మనం వేసిన చింతపండు జ్యూసు, టమోటా, మామిడి పేస్టు అంతా కూడా కాస్త మరిగించిన తర్వాత ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో నిదానంగా సపరేట్ సపరేట్గా పెట్టాలండి. అప్పుడే ముక్క ముక్క అతుక్కోకుండా కొంచెం విరిగిపోకుండా ముక్క అయితే అట్లా ఉంటుందన్నమాట. చేపల కూర ఎక్కువ టైం ఉడికించాల్సిన అవసరం లేదు. పులుసు బాగా ఉడికిన తర్వాత జస్ట్ మనకు ఉప్పు కారం సరిపోయిందో ఈ టైంలోనే చూసుకోవాలి, అప్పుడే ముక్కకు బాగా పడుతుంది. సో గంట అయితే ఇక నుంచి పెట్టకూడదండి. ఇట్లా మనం రెండు పక్కల క్లాత్ పెట్టుకొని ఉప్పు కారం చూసుకుంటూ తిప్పుకుంటూ ఆ గిన్నెని అట్లా మరిగిస్తూ ఉండాలి. నేను కాస్త కరివేపాకు ఎక్కువే వేస్తానండి, ఎందుకంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. చూడండి కూర అయితే చాలా బాగా ఉడికిపోతుంది, స్మెల్ కూడా సూపర్గా వస్తుందన్నమాట, టేస్ట్ అద్దరిపోతుంది. మీరు ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. కొత్తిమీర కరివేపాకు కూడా ఇందులో వేసేసాను. ఈ కొంచెం ఒక ప ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత దించేయడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి.